హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఫంక్షన్ స్టైల్లో ఆలు ఫ్రైని మరింత క్రిస్పీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపిస్తాను అండి.
ఇలా చేసుకున్న ఆలు ఫ్రైని లంచ్లోకే కాకుండా snack గా కూడా చేసుకోవచ్చండి.
మీరు కూడా ఇలా ఒకసారి నేను చూపించినట్టుగా ఆలు ఫ్రైని చేసి చూడండి, చాలా మంచి టేస్ట్గా వస్తాయండి. ఇప్పుడు వీటిని ఎలా చేయాలో చూద్దాం. ఇక నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఆలూని తీసుకున్నాను. వీటిని పొట్టు తీసి నీళ్ళలో పెట్టి ఉంచానండి. ఇప్పుడు వీటిని ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. వీటిని నేను ఇలా ఈ సైజులో ఉన్న ముక్కలు కట్ చేసి తీసుకున్నానండి. మరీ చిన్న కాకుండా మరీ పెద్దగా కాకుండా, మరీ పెద్ద ముక్కల్లాగా కట్ చేస్తే ఫ్రై చేసేటప్పుడు లోపల వరకు తొందరగా ఉడకవండి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక గిన్నెలోకి వేసుకొని దీంట్లో ముక్కలు మునిగే వరకు ఇలా నీళ్లు పోసుకోవాలి. నేను ఇక్కడ ఒక నాలుగు కప్పుల వరకు నీళ్లు పోసానండి. వీటిలో ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ పైన పెట్టి ఒక నాలుగైదు నిమిషాల వరకు, అంటే ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వరకు ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు ఒకసారి ఉడికాయో లేదో చూద్దాం. చూడండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆలు ముక్కలు బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని నీళ్ళలో నుండి తీసేసి ఒక గిన్నెలోకి వేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, నేను అందులో ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేసాను కాబట్టి ఇప్పుడు తగ్గించి వేసుకుంటున్నాను. దీంట్లోనే రుచికి సరిపడా కారం, మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీంట్లోనే ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ వరకు రైస్ ఫ్లోర్ని వేసుకుంటున్నాను. టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకుంటున్నాను. దీంట్లో నేను మైదా పిండిని యాడ్ చేయడం లేదండి. మైదా పిండికి బదులుగా కార్న్ఫ్లోర్నే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. కానీ మైదా పిండి వేస్తే మళ్ళీ ఇవి మెత్తబడతాయండి. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో తగినన్ని నీళ్లు పోసుకుంటూ మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని తీసుకోండి. ఇందులోకి నేను కొద్దిగా రెడ్ food కలర్ని యాడ్ చేస్తున్నానండి, మంచి కలర్ కోసం. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, లేకుంటే స్కిప్ చేయొచ్చు. ఇది వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ పిండి మరీ గట్టిగా కలిపినా కూడా ఆలు ముక్కలకి పిండి సరిగ్గా కోట్ అవ్వదండి. అందుకే నేను ఇలా కొంచెం పల్చగా కలుపుతున్నాను, మరీ పల్చగా కూడా కాదండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆలు ముక్కల్ని ఇలా ఒక్కొక్కటిగా వేయాలండి. ఇలా ఒక్కొక్కటిగా కాకుండా అన్నీ కలిపి వేస్తే ఒక్కొక్కటి అంటుకుంటాయండి. ఇలా ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల వరకు వీటిని అలాగే వదిలేసి మళ్ళీ కొద్దిసేపటికి వీటిని ఒకసారి మెల్లగా టర్న్ చేసుకుంటూ వీటిని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి వేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మిగతా పిండిని కూడా ఇలాగే ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలండి. నేను ఇక్కడ ఈ ఆలు ఫ్రైని డబుల్ ఫ్రై చేస్తున్నానండి. మనం ఒకటేసారి ఫ్రై చేసి తీసుకోవడం వల్ల అవి వేగిన తర్వాత క్రిస్పీగానే ఉంటాయి, కానీ చల్లారిన తర్వాత మెత్తబడిపోతాయి. అందుకే వీటిని ముందుగా ఎక్కువ ఫ్రై చేయని అవసరం లేదండి. ఒక రెండు నిమిషాల వరకు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ని బాగా వేడి చేసిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆలు ముక్కల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఈవెన్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఎప్పుడైతే పైన నురగ మొత్తం తగ్గిపోతుందో అప్పుడు ఇలా నాలుగు పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని మరొక రెండు నిమిషాల వరకు వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
కరివేపాకు పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ఆయిల్లో నుండి తీసుకోవడమే.
చూడండి, Aloo Fry ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఇలా డబుల్ ఫ్రై చేయడం వల్ల Aloo Fry క్రిస్పీగా రావడమే కాకుండా చాలా చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి. ఇవి ఎక్కువగా ఆయిల్ కూడా పీల్చుకోలేదు. ఈ ఆలు ఫ్రైని తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.